సీనియర్ నాయకురాలుగా డీకేఆర్న గారిని వయసు రీత్యా వారి అనుభవ రీత్యా గౌరవిస్తున్నాం ఇంతకుముందు మా పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆ రకంగానే వివరించినాం కానీ ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తే మాత్రం బాధ అనిపిస్తూ ఉంది మాట్లాడే విధానం కూడా పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతూ ఉంది డికేఆర్న అని అనుకుంటున్నాను నేను దయచేసి అర్థం చేసుకోండి పశ్చాత్తాపం ఎందుకు ఈరోజు డీకే అర్ణ అంటేనే తెలిసి తెలంగాణ రాష్ట్రం మొత్తం తెలిసేటట్టు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది విడిచిపెట్టి వస్తే వచ్చి పది సంవత్సరాలుగా ఏం కాలేకపోతే ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఏం కాలేకపోతే అన్నటువంటి పశ్చాత్తాపం అయితే ఉంది అరే కాంగ్రెస్ పార్టీ నేను ఆ పశ్చాత్తాపంతో పాటు ఒకవేళ ఉండి ఉంటేనే ఈరోజు ఏదో స్థానంలో ఉంటుంది కదా అన్నటువంటి నైరాశ్యం కూడా కనబడుతూ ఉంది కనుక పశ్చాత్తాపంతో కూడినటువంటి నైరాశ్యంలో మాట్లాడుతుంది డీకే అర్ణమ్మ గారు అని వారు కూడా మీరు మాట్లాడిన ఆ పదజాలం నేను మాట్లాడలేను పెద్దలు కనుక గౌరవిస్తున్నా వారు సీఎం గారిని గౌరవించకపోయినా నేను మాత్రం మా పక్కన నియోజకవర్గ నాయకురాలుగా కలిసి పనిచేసిన నాయకురాలుగా వారిని గౌరవిస్తా నేను అలా మాట్లాడలేను కానీ జెడ్పీటీసీగా మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అంటే నాన్ సెన్స్ ఇటీస్ ఏం ఆలోచనతో మాట్లాడుతాం మీరు అఖిల భారత భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి గ్రామ నాయకురాలుగా మాట్లాడుతున్నావు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి గ్రామ నాయకురాలుగా మాట్లాడుతున్నావు అఖిల భారత ఉపాధ్యక్షురాలు మీరు కానీ గ్రామ నాయకురాలులాగా మాట్లాడుతూ ఉన్నావు యాస్ బరాబర్ జడ్పీటీసీ చేసిండు రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ చేసిండు ఎమ్మెల్సీ చేసిండు ఎమ్మెల్యే చేసిండు ఎంపీ చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ చేసిండు ఈరోజు సీఎం అయిండు ఎక్కడైనా ఒకరోజు ఆ లైన్ తప్పిందా మీ విషయంలో కానీ మీ పార్టీ విషయంలో కానీ ఆ రకంగా నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా రాజకీయాల్లో అరుణగర్ అనేవారు ఒక అరిగిపోయిన గ్రామ్ఫోన్ ఫోన్ రికార్డు లాంటి నాయకురాలు మొత్తం భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ఉన్నటువంటి రాజకీయాలు ఒక తరం నుంచి ఇంకొక తరానికి అధికారం అన్నది బలా బదలాయింపబడుతున్నటువంటి సంధికాలం ఇది అంటే ఆ తరము ప్రాభావం తగ్గిపోయింది కొత్త తరము రేవంత్ రెడ్డి సంపత్ కుమార్ల తరం ప్రాభావం పెరుగుతుంది ఇది ప్రాక్టికలు భారతదేశం మొత్తం కనబడుతుంది తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది మహిళనగర్ జిల్లాలో కనబడుతుంది ఈ పరిస్థితులలో వారు ఉందాగా వారి స్థాయికి తోరించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఇక్కడ స్థానికంగా గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి కానీ అంత ఘాటుగా ధీటుగా ఇంకో రకంగా పోవాల్సిన అవసరం లేదేమో అని తెలియజేస్తా